హాయ్, గుడ్ మార్నింగ్ అండి అందరికీ దీపావళి శుభాకాంక్షలు. ఇప్పుడు మీరు చూస్తుంది వాతావరణం చూసారు, ఎంత బాగుందో, ఎంత ప్రశాంతంగా ఉందో. ఇది తుమ్మలపల్లి వారి కళాక్షేత్రం పక్కన వీరబాబు స్వామి గుడి అండి. పక్కనే బోర్డు, పెద్ద బోర్డు ఉంది, వెతుక్కోవాల్సిన అవసరం కూడా లేదు. చక్కగా ఇక్కడ నాగేంద్ర స్వామి పుట్ట ఉంది, శివలింగం ఉంది. చక్కగా మనమే అభిషేకం చేసుకొని పూజ చేసుకోవచ్చు. చక్కగా పాలు పోసుకొని ప్రశాంతంగా మేమైతే చక్కగా పాలు పోసేసి పూజ చేసి వచ్చామన్నమాట. చూడండి, పుట్ట కూడా పెద్ద పుట్టేనండి. అయితే వీరబాబు స్వామికి ఒక కథ ఉందంటండి. ఓ దంపతులకి లేక లేక సంతానం కలిగారంట వీరబాబు స్వామి. లేక లేక కలిగిన సంతానం అంటే ఎలా చూసుకుంటారో తెలుసు కదా. ఆయనకి నగలు అవన్నీ అలంకరించుకుంటూ ఆయన చూసుకుంటూ చాలా సంతోషంగా ఉండేవాళ్ళు అంటండి. ఆవిడని చూసుకోవడానికి ఒక ఆయమ్మను ఏర్పాటు చేశారంట. ఆవిడ ఆ నగలు వాటి మీద ఆశతో ఆ బాబుని తీసుకెళ్ళి చంపేసి ఒక చోట సమాధి చేసేసిందంట. బిడ్డ కనిపించలేదని వీళ్ళు ఎత్తుక్కుంటూ వెళ్తుంటే ఒక ప్లేస్ నుండి సమాధిలోంచి వాయిస్ వినిపించి, నాకు ఇలా జరిగింది, నాకు ఇక్కడ గుడి నిర్మించండి అని అడిగాడంట. ఆ తల్లిదండ్రులు ఆ బిడ్డ కోసం అక్కడ గుడి నిర్మించారంటండి. చిన్న బాబు కదా, అందుకని ఆయనకి ప్రసాదంగా కూడా కాయలు, కొబ్బరికాయలు ఇవంటే మన ఇష్టం, కానీ ఆయనకి బిస్కెట్లు, చాక్లెట్లు సమర్పిస్తున్నారు ప్రసాదంగా. గుడి చూడండి ఎంత ప్రశాంతంగా ఉంది, ఎంత బాగుందో. లోపల తీయకూడదు కదా, అందుకే తీయలేదండి. మనం మనస్ఫూర్తిగా భక్తితో ఏది కోరుకుంటే అది జరుగుతుందంటండి ఇక్కడ. నేను నిన్నే చూశానన్నమాట. చూడండి, ఇంకా లోపల తీయకూడదు కదా, అందుకని బయట వరకే చూపిస్తున్నాను. ఎంత ప్రశాంతంగా ఉందో చూడండి అసలు గుడి చూస్తేనే. వానర సైన్యం కూడా బాగా ఉందండి. అల్లరి చూడండి ఎలా చేస్తున్నాయో. ప్రసాదం అంతా పడేసేసి తిని అల్లరి అల్లరి చేసాయన్నమాట. మీరు కూడా ఒకసారి దర్శించుకోండి.